Nellore నగరంలో టీడీపీ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. nellore నగరం 15వ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. మాజీ మంత్రి, nellore సిటీ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి కార్యక్రమంలో పాల్గొన్నారు. డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు రమాదేవికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె తెలుగు తమ్ముళ్లు, మహిళా శక్తులతో కలిసి డివిజన్లో Annapurna apartment, Balajinagar main road తదితర ప్రాంతాల్లో పర్యటించారు. డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి నారాయణని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె అభ్యర్థించారు.
ఇంటింటికి గడప గడపకు వెళ్ళి నారాయణ సార్కి ఓటు వేయమని, తెలుగుదేశాన్ని గెలిపించమని అభ్యర్థించటం జరిగింది. స్పందన చాలా అనూహ్యంగా ఉంది.
ఏ ఇంటికి వెళ్లినా స్పందన అనూహ్యంగా ఉందన్నారు రమాదేవి. తెలుగు తమ్ముళ్లు నారాయణ గారి విజయానికి ఎంతగానో పనిచేస్తున్నారని, మొత్తం అందరితోనూ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయించి మా నారాయణ సార్ని గెలిపించుకుంటామా అక్క అని ఆ తమ్ముళ్లు చెబుతుండటం నిజంగా ఎంతగానో ఆనందంగా ఉందన్నారు రమాదేవి. నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేసి nellore నగరాన్ని దోమల్లేని నగరంగా తీర్చిదిద్దుతారన్న నమ్మకం మాకుందన్నారు. ఈసారి నారాయణ గారిని గెలిపించుకుని తీరుతామని చెప్పడం సంతోషకరమన్నారు. 2024లో నారాయణ గెలుపు ఖాయమని, నెల్లూరులో పెండింగ్లో ఉన్న వర్క్లన్నీ పూర్తి చేసి దేశంలోనే nellore సిటీని నెంబర్ 1 ప్లేస్లో నిలబెడతామని రమాదేవి హామీ ఇచ్చారు.